హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రామకృష్ణ. ఈరోజు ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి వాటర్ ఫాల్స్ అయితే చూపిస్తాను మీకు. లాస్ట్ వీక్ చూసిన వాటర్ ఫాల్స్ వేరు, ఇది చాలా గ్రాండ్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది బాహుబలి సినిమా చూసారు కదా మీరు, ఆ బాహుబలి సినిమాలో ఎలా ఉంటుందో అంతకు మించి ఉంటుందన్నమాట ఈ వాటర్ ఫాల్స్. ఈరోజు మేమందరం కలిసి ఆ వాటర్ ఫాల్స్ చూడడానికి వెళ్ళాం. సో మీరందరూ కూడా లాస్ట్ వీక్ వాటర్ ఫాల్స్ వేరు, ఇది వేరండి. సో ఖచ్చితంగా ఈ వీడియోని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందరూ చూడండి. Thank you. So మనం ఇక్కడి నుంచి బయలుదేరి తిరత్‌ఘర్ వాటర్ ఫాల్స్ అయితే చూడడానికి వెళ్తున్నాం అనమాట. ఇది ఏంటంటే ఛత్తీస్గఢ్లో తిరత్‌ఘర్ అనేటటువంటి ఒక అడవి ప్రాంతంలో ఉన్నటువంటి వాటర్ ఫాల్స్ అనమాట. ఇది ఎలా ఉంటుందయ్యా అంటే నాకు కూడా చాలా యాంగ్జైటీగా ఉందన్నమాట, ఎప్పుడు ఈ వాటర్ ఫాల్స్ చూద్దామని. ఎవరిని అడిగినా చాలా గొప్పగా ఈ వాటర్ ఫాల్స్ ఉంటుందని చెప్తున్నారు. సో నేను ఎంత విధిగా చూస్తానో మీకు అంతమయ్యే విధంగా ఈ వీడియోని చిత్రీకరించాను. సో ఖచ్చితంగా మొత్తం వీడియో చూడండి. భగవంతుడు మనకి ఇచ్చిన గొప్ప వరం ఏంటో తెలుసా? కళ్ళండి. ఈ కళ్ళతోటి ఏదైతే చూస్తామో ప్రకృతిలో అంత అందమైన దృశ్యాల్ని మనం ఈ కళ్ళతో చూసి ఆనందించడమే ఈ జన్మకి ఒక గొప్ప అదృష్టంగా భావించాలి. అంత మంచి లొకేషన్ అన్నమాట. చూడండి, కొండ ప్రాంతం, మంచి మంచిగా లొకేషన్ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చిన్న పార్కింగ్ ప్లేస్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది పార్కింగ్ ప్లేస్, ఓపెన్గా ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి బయలుదేరి మనం వాటర్ ఫాల్స్ చూడడానికి కొంత వాకబుల్ చేయాలన్నమాట. ఆ వాక్ డిస్టెన్స్ దాటిన తర్వాత మనకి ఈ వాటర్ ఫాల్స్ చూడడానికి అందుబాటులోకి వస్తుంది అనమాట. సో దారి మార్గంలో అంటే ఇది ఒక ఏంటంటే బాగా లోపలికి ఉన్నటువంటి విలేజ్ అనమాట. ఇక్కడికి రాకపోకలు చాలా తక్కువ, కేవలం ఈ వాటర్ ఫాల్స్ చూడడానికి వచ్చేవాళ్ళు మాత్రమే. సో వాళ్ళందరికీ కూడా తినుబండారాలు కావాలంటే చాలా రకాలు ఉన్నాయి. ఇందులో ఇక్కడ మామిడి పండు ఉన్నాయి, చాలా తీయగా ఉంటుందండి ఈ మామిడి పండు. ఈ మామిడి పండు తిన్నారంటే మన ఆంధ్ర మామిడి పండు కూడా పనిచేయవు అనమాట, అంత తీపిగా ఉంటాయి ఈ మామిడి పళ్ళు. సో ఇక్కడికి వచ్చాం కదా, ఇదనమాట మనం వెళ్ళాల్సిన లొకేషన్. ఇదేనండి మనం వచ్చింది ఇప్పుడు ఛత్తీస్గఢ్లోని వాటర్ ఫాల్స్ చూడడానికి వచ్చాం అనమాట. ఇగో మా దోస్తులు అందరూ అక్కడ మా మామయ్య గారు ఉన్నారు, అందరం కలిసి వచ్చాం అనమాట. బావగారు ఏదైనా కర్ర తీసుకోవాలి, లేదంటే కోతులు చూసి. ఇక్కడ నుంచి మెట్ల మార్గంలో మనం దాదాపు ఒక 400 మెట్ల దాకా ఉంటాయండి. నడిచి కిందకి అయితే వెళ్ళాలన్నమాట. అక్కడి నుంచి మనకు వాటర్ ఫాల్స్ చూడడానికి రెండు వాటర్ ఫాల్స్.
అద్భుతమైన వాటర్ ఫాల్ చూడడానికి వచ్చాం, మీరు చూడండి. ఇక్కడ నుంచి మార్గ మధ్యంలో 4-5 వ్యూస్ అయితే ఉంటాయన్నమాట. ఈ మెట్ల మార్గం నడిచేటప్పుడు చూడడానికి చూస్తుంటేనే చాలా యాంగ్జైటీగా ఉందండి. ప్రకృతిలో ఎంత అందమైన దృశ్యం చూస్తే ఎలా ఉంటుందో చెప్పండి. ఇక్కడ వాతావరణం చూస్తుంటే మేము ఊహించిన దానికన్నా చాలా అద్భుతంగా ఉండేలాగా ఉంది. ఇక్కడ చాలా సినిమా షూటింగ్లు అయితే జరిగినాయని మాకు అందరూ చెప్తున్నారన్నమాట. మనం ఇంకా కిందకి వెళ్ళే కొద్దీ ఈ వాటర్ నుంచి వచ్చేటువంటి శబ్దం ఇంకా ఎక్కువ అవుతుందన్నమాట. సో నాకు మాట్లాడడానికి చాలా ఇబ్బందిగా ఉంది, మీకు కూడా తక్కువగా వినపడుతుంది అనమాట. కొన్ని కొన్ని లొకేషన్కి వచ్చిన తర్వాత ఓన్లీ మ్యూజిక్ ఇస్తాను. ఆ మ్యూజిక్ వింట ఆ అందమైన దృశ్యాలను చూస్తూ మీరు ఎంజాయ్ చేయండి.
ప్రకృతిలో ఏర్పడినటువంటి ఈ సుందరమైనటువంటి వాటర్ ఫాల్స్ని చూడండి, ఎంత అందంగా కనువిందుగా కనబడుతుందో. ఆ పైనుంచి మెట్ల మార్గంగా ఉన్నా కూడా కిందకి రావడం జరిగింది అనమాట. చూడండి.
అదిగోండి, ఫైనల్గా ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చాం. చూడండి, ఇక్కడ నుంచి మంచి దృశ్యాలు అయితే మనకి కనువిందు చేస్తాయి అన్నమాట. అంత అందమైన వాటర్ ఫాల్స్. బాబా, ఈ వాటర్ ఫాల్స్ మేము అనుకున్న దానికన్నా వేరే లెవెల్లో ఉందండి ఇది. చూడండి, బాబా బాబా బాబా, మతిపోద్దనమాట, అంత అద్భుతంగా ఉంది. నాకు చేతనైనంత వరకు మంచి వీడియోస్ తీస్తాను, చూడండి, ఎంజాయ్ చేయండి. ఇక్కడ నుంచి చూస్తుంటే బాహుబలిలో ఇలాంటి సన్నివేశాలు చాలా చూసుంటాం మనం.
చూసారా ఎంత పైనుంచి వస్తున్నాయి వాటరు. ఇది ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా తెలియదు అనమాట. ఆ కొండపై నుంచి అలాగ వచ్చిన వాటరు ఎంత అందంగా కిందకు వస్తున్నాయో చూడండి. ఇలాంటి అద్భుతమైనటువంటి సన్నివేశాలు చూడడానికి చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో చూసి మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలనుకుని ఈ వీడియోని నేను రికార్డ్ చేశాను. ఏమనిపిస్తుంది మీకు చెప్పండి? చూసారా ఎంత పైనుంచి వస్తున్నాయి వాటరు.
ఇక్కడ నుంచి కొంత మ్యూజిక్ యాడ్ చేసి చూపిస్తాను, పూర్తిగా వీడియో చూడండి, ఎంజాయ్ చేయండి.
సో చూశారు కదా ఎలా ఉంది ఈ వాటర్ ఫాల్స్, అదేవిధంగా అక్కడ జనాలు ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. సో మీరు కూడా ఈ వాటర్ ఫాల్స్కి రండి, సరదాగా ఎంజాయ్ చేయండి. గుప్తేశ్వరాలయం అండి, చాలా మంచి దేవాలయం. ఆ వీడియో వస్తుంది నెక్స్ట్ వీక్, చూడండి. ఆంధ్ర వాళ్ళకి ఎక్కువగా ఈ గుడి గురించి తెలియదు. ఆ గుడి ప్రత్యేకతలు అన్నీ కూడా మీకు వివరిస్తాను, చూడండి, చాలా బాగుంటుంది అనమాట. అందుకే సైన్ అప్.